ఈ లోకంలో నాలుగు రకాల గురువులు ఉంటారు. మొదటి రకం అధమ స్థాయి. ఆవు గడ్డి తింటూ దూడకి గడ్డి తినడం నేర్పిస్తుంది. అలాగే ఈ గురువు కూడా అజ్ఞానంలో ఉండి శిష్యులకి అజ్ఞానాన్ని పంచిపెడుతుంటాడు. రెండవ రకం సద్గురువులు. వీరు ఎలాంటి వారంటే తాను గడ్డి మేసి దానిని పాలుగా మార్చి దూడకి ఇచ్చేవారు. మూడవ రకం పరమ గురువులు. వీరు శిష్యుల అజ్ఞానాన్ని దొంగిలించి జ్ఞానాన్ని పంచిపెడతారు. వీరు పాలలో తోడు వేసినట్లుగా శిష్యుని అంతరంగమున ప్రవేశించి తోడుగా ఉంటారు. శిష్యుని మనస్సులో అనవసరమైన భావాలని పాలు పొంగించినట్లుగా పొంగించి తొలగిస్తారు. శిష్యుడి మనసు స్థిరమైనప్పుడు పాలలో తోడు వేసినప్పుడు ఏర్పడిన పైమీగడనే ఈశ్వరుడని, కింది పెరుగు సృష్టి అనే జ్ఞానం శిష్యులకి కలుగుతుంది. నాలుగవ రకం వీరు జగద్గురువులు. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు లాంటి వారు. వీరు ఆ పెరుగుని చిలికి వెన్న తీస్తారు. దేవుడు జీవుడు వేరే కారని, ఇద్దరిలో ఉన్న చైతన్య శక్తి ఒకటే అని తెలియజేసేది నవనీతమనే వెన్న. దానిని శిష్యులకి పంచిపెట్టేవాడే జగద్గురువు. వెన్న అనగా పరిపూర్ణ జ్ఞానము. అలాంటి పరిపూర్ణ జ్ఞానముని జీవులందరికీ పంచిపెట్టేవాడు గనుక శ్రీకృష్ణుడిని వెన్నెల దొంగ అని అంటారు. జై Sri Krishna.